పెందుర్తి పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ కు వెళ్లే మార్గాన్ని 60 అడుగులకు విస్తరించాలని మాస్టర్ ప్లాన్లో ఉంటే ఈ నిబంధనలు పక్కనపెట్టి ఈ మార్గంలో రోడ్డుకు అడ్డుగా ప్రహరీ గోడ నిర్మాణం చేయడం నిలుపు చేయాలని పెందుర్తి దొగ్గవానిపాలెం కాలనీ పెద్దలు నిర్మాణ స్థలం వద్ద ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా కాలనీ నాయకులు వానపల్లి సత్యనారాయణ, కట్ట సంతోష్ కుమార్ మాట్లాడుతూ రోజురోజుకు పెందుర్తిలో నివాసం ఉండే జనాభా విపరీతంగా పెరుగుతుందన్నారు. దీనికి అనుగుణంగా పెందుర్తి రైల్వే స్టేషన్కు వెళ్లే మార్గాన్ని 60 అడుగులకు విస్తరించాలని ప్రభుత్వం మాస్టర్ ప్లాన్లో పొందుపరచడం జరిగిందన్నారు. ఇప్పుడు చూస్తే పోలీస్ స్టేషన్ డౌన్లో పంచాయతీరాజ్ అధికారులు ఈ నిబంధనలు పక్కన పెట్టి రోడ్డు ఆనుకొని ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టారన్నారు. దీనిపై ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం కనబడలేదన్నారు. ఈ ప్రహరీ గోడ నిర్మాణం ఆపకపోతే త్వరలో ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు వానపల్లి నరసింగరావు, చెల్లిబోయిన అప్పారావు, కురుకురి పెంటయ్య, రాడి రమేష్, నావేటి శ్రీను, మునస శ్రీను, బొండపల్లి గౌరీశంకర్, మునస వెంకటేష్, దమ్ము కనకరాజు, కేరళ పోతురాజు, ప్రసాదుల ఈశ్వర్రావు, దమ్ము నాగేశ్వరరావు, కొలిమినేని చెల్లారావు, దమ్ము అప్పలరాజు, ముగ్గు ఆదినారాయణ పాల్గొన్నారు.
పోలీసుల దగ్గర నుంచి అప్ టు రైల్వే స్టేషన్ వరకు ఈ టౌన్ ప్లానింగ్లో 60 అడుగుల రోడ్లో ఉంది. ఆ ప్లాన్ కాకుండా ఇప్పుడు ఈ పంచాయతీరాజ్ శాఖ వారు ఇక్కడ కొద్దిగా ఈ రోడ్డు కుదించేటట్టుగా చేస్తున్నారు కాబట్టి దాన్ని తప్పకుండా దాన్ని ఒక 5 అడుగులు వెనక్కి వెళ్ళాలని మా దగ్గర అదే 60 అడుగులు అని చెప్పా. దాన్ని దయచేసి పెద్దలు గ్రామ మా జిఎంసీ మేయర్ గారు దృష్టిలో పెట్టాం. అది కూడా వాడమని చెప్పారు. తప్పకుండా ఇది మీరు మాత్రం ఒక 5 అడుగులు వెనక్కి వెళ్ళాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా గమనించుకుంటూ సెలవు తీసుకుంటాం.
96 వార్డు పెందుర్తి. ఈ రోడ్డు పెందుర్తి పోలీస్ స్టేషన్ నుండి రైల్వే స్టేషన్ వరకు కంటిన్యూ రోడ్డు. ఈ రోడ్డు ఎప్పటి నుండో చాలా చిన్న రోడ్డు ఉంది. ఇది మాస్టర్ ప్లాన్లో 60 అడుగుల రోడ్డుగా ఉంది. కానీ ఇక్కడ ప్రభుత్వం బిల్డింగ్ కట్టి రోడ్డు గోడకు ప్రహరీ గోడ కడుతున్నారు. ఈ గోడ ఏం చేస్తున్నారంటే లోపలికి తీసుకొచ్చేసారు, బయటికి తీసుకొచ్చారు. 60 అడుగుల రోడ్డు లేకుండా 10 అడుగుల రోడ్డు కింద ఈ ప్రస్తుతానికి రోడ్డు నడుస్తుంది. ఈ రోడ్లు అంత చాలామంది జనాభా రైల్వే స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు కానీ, దొగ్గవానిపాలెం కాలనీ వాళ్ళు కానీ, ఊర్లో వాళ్ళు కానీ ఈ దారి ప్రధాన దారి. సో ఈ రోడ్డుని ఎలాగైనా 60 అడుగుల రోడ్డు కింద మార్చాలని మేము మేయర్ గారిని కోరాం. మేయర్ గారు ఎంత చెప్పినా ఈ గోడని ప్రభుత్వ అధికారులు గోడని ఆపట్లేదు. సో ఈ సమస్యని మేయర్ గారి వరకు తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి వరకు తీసుకెళ్ళి రాష్ట్రానికి తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఈ రోడ్డు ఎలాగైనా 60 అడుగుల రోడ్డుగా మార్చాలని కోరుకుంటున్నాం.